నమస్తే, Bose Kommuri. సంవత్సరం అయిపోతుంది. అసలు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన మీద జనం ఏమనుకుంటున్నారు, నాయకులు ఏమనుకుంటున్నారు? ఇలాగా ఒకసారి చూస్తే కొంత సోషల్ మీడియాలో జరిగిన అంటే మాట్లాడినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, కొన్ని గ్రూపుల్లో మాట్లాడినటువంటి ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, కొంతమంది చెప్పినటువంటి విధానాన్ని మొత్తం తీసుకుంటే ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారికి 100కి 100% పాజిటివ్ టాక్ అయితే ఉంది. దీంట్లో ప్రధానంగా ఆయనకు వస్తున్నటువంటి ఏంటంటే అవినీతి రహిత పాలన అందిస్తున్నాడు, నిస్వార్థంగా, శాలరీ తీసుకోవట్లేదు, అది అనాథలకు ఇచ్చేశారు. అదే విధంగా ఆయన ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా సెన్సేషనల్ అవుతుంది. ఇప్పుడు గిరిజనులకు సంబంధించి చేసినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, నీటికి సంబంధించి ఈ కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు ప్రాంతాల్లో ఈ ఫ్లోరైడ్కి సంబంధించి చేసినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే ఆయన ఈ పంచాయతీకి సంబంధించి చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఉపాధికి సంబంధించి ఉపాధి హామీలకు సంబంధించి కుంటలు, నీటి కుంటలతో ఇచ్చేటువంటి విధంగా కావచ్చు, పశువులకి ఇచ్చేటువంటి వాటర్ గా కావచ్చు, లేకపోతే కుంకి ఏనుగులకు సంబంధించి వేరే రాష్ట్రానికి వెళ్ళి తీసుకొచ్చేటువంటి విధంగా ఆయన ప్రయత్నించేటువంటి తీరు కావచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన నిర్వహించేటువంటి సమీక్షలు ఇవన్నీ కూడా ఒక సంవత్సరంలో ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా పర్ఫెక్ట్ గా పనిచేశాడు. ఈ పని చేయటంతో పాటు అవినీతి రహిత అంటే ఎలాంటిది ఆశించకుండా చివరికి తన డేట్ ఒక రోజు డేట్ ఇస్తే 2-3 కోట్లు వచ్చేటువంటి స్టార్ అయి ఉండి ఆ డబ్బులు పోగొట్టుకుంటూనే చివరికి తన దగ్గర ఉన్న డబ్బులు పోగొట్టుకుంటూనే నిస్వార్థంగా అవినీతి రహితంగా పరిపాలిస్తున్నాడు. ఈ రకమైనటువంటి పరిపాలన ఉంటే రాష్ట్రం బంగారు భూమి అవుతుంది త్వరలో అనేటువంటి విధంగా అందరూ ఉంటే, ఒక్క పవన్ కళ్యాణ్ గారే కాదు అందరూ ఈ విధంగానే పరిపాలించగలిగితే చాలా తక్కువ కాలంలో ఆంధ్రప్రదేశ్ ను బంగారు భూమి చేసుకోవచ్చు అనేటువంటి విధంగా అయితే మాత్రం చాలా మంది మేధావులతో సహా సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మాత్రం మామూలుగా వైసీపీ పార్టీకి సంబంధించి ఆయన మీద విమర్శలు చేయడానికి కూడా పరిపాలన మీద ఏమీ లేదు. ఆయన చేసేటువంటి ప్రాజెక్టుల మీద విమర్శలు చేయడానికి ఏమీ లేదు. మా ఆల్రెడీ ప్రెస్ మీట్లు పెడితే అందరూ తెలిసిపోతుంది. ఇకేంటంటే వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి అంటగడుతూ అంటే వాళ్ళు ఏదో ఈయనకి డబ్బులు ఇస్తున్నారు, అందుకే ఈ ఫ్లైట్ లో తిరుగుతున్నాడు, హెలిప్యాడ్ లో తిరుగుతున్నాడు అనేటువంటి విధంగా ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడటమే తప్ప ఆయన పరిపాలనకు సంబంధించి ప్రత్యర్థులు సైతం వేలు పెట్టలేనటువంటి విధంగా పరిపాలిస్తున్నాడు, కష్టపడుతున్నాడు అనేది మాత్రం ప్రజల్లోకి వెళ్ళింది, వెళ్తోంది. ప్రజలు అదే అభిప్రాయం మీద ఉన్నారనేది మాత్రం కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ ద్వారా మాత్రం అర్థమవుతుంది. మరి ఏమైందో చూద్దాం. ఇది నా అభిప్రాయం.